స్వాగతం కృష్ణ. స్వాగతం కృష్ణ, శరణాగతం కృష్ణ, స్వాగతం.
స్థానిక గంగవరం సర్పంచ్ గారు చంద్రమ్మ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా గ్రామ సచివ ప్రార్థన.
ఎంతో పండగ వాతావరణంతో మీరు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని నిజంగానే చాలా ఆనందించాలి. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే 2013 పాదయాత్రలో మాటిచ్చారో గ్రామ సచివాలయము మరియు వాలంటీర్ వ్యవస్థ తెచ్చి రూపురేఖలు మారుస్తారని చెప్పడం, అందులో భాగంగా కూడా ఈ కార్యక్రమంలో మీరందరూ కూడా భాగస్వామ్యం కావడం జరుగుతుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రపంచ పటంలో యావత్ భారతదేశము ప్రపంచ పటంలో చూసుకుంటే కూడా ఇలాంటి వ్యవస్థ ఏ దేశంలోనూ లేదు. అందులో గర్వకారణం మనం భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్లో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, అప్పటి పంచాయతీరాజ్ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆధ్వర్యంలో ఈ కళ సార్థకం చేసుకుని ఈరోజు ఈ గ్రామ సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థలో మనము ముందుకెళ్తున్నాం. ముఖ్యంగా ఇప్పుడే చెప్పాడు ఆనందుడు, దాదాపు 3,62,00,000 అర్జీల రూపంలో వస్తే 3,60,00,000 పరిష్కరించ కాబడినాయంటే ఇవన్నీ కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ సచివాలయ వ్యవస్థ ద్వారా అప్పటికప్పుడు టైం బౌండ్ కార్యక్రమాన్ని ఫిక్స్ చేసుకొని ఈ కార్యక్రమంలో ముందెళ్తున్నాం. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు నాకు 2000 కుటుంబాల నుండి 2500 కుటుంబాలకి ఒక గ్రామ సచివాలయం ఇస్తామని చెప్పారో ఆ సచివాలయ వ్యవస్థ ద్వారా పూర్తి కూడా దాదాపు 545 సర్టిఫికెట్లు కావాల్సినటువంటి సర్టిఫికేషన్స్ పూర్తి కూడా గ్రామ సచివాలయంలో మీ ద్వారా జరుగుతూ ఉన్నాయి. ఆ జరిగేదానికి మీకు ఇచ్చినటువంటి 2 years probation period declare చేయాలంటే కూడా కొన్ని అనివార్య కారణాల వల్ల ఒక 3 నెలలు ఆలస్యం అయినప్పటికీ పూర్తి ప్రొబేషన్ లో డిక్లేర్ చేసి మిమ్మల్ని అందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తించినందుకు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి అభినందిస్తూ, మీరు కూడా వారు సూచించిన బాటలో వారు ఎన్నుకున్నటువంటి బాట ఏదైతే పారదర్శకంగా ఈ భారతదేశంలో ఒకే ఒక రాష్ట్రం ఉంది, లంచరహిత రాష్ట్రం ఏదైనా ఉంది అంటే అది ఒక ఆంధ్ర రాష్ట్రం, అది గ్రామ సచివాలయం ద్వారా ముందుకు వెళ్తా ఉందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా.
ముఖ్యంగా మీరందరూ కూడా అయ్యేటువంటి కార్యక్రమంలో ప్రభుత్వానికి అన్ని గ్రామాల్లో అన్ని సర్పంచులకు, ఎంపీటీసీలకు స్థానికంగా ఉన్న నాయకత్వాన్ని మీరు బలపరుస్తూ వారు చెప్పేటువంటి సూచనలు స్వీకరిస్తూ ప్రతి కార్యక్రమాన్ని కూడా వారందరినీ భాగస్వామ్యం చేసుకొని ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
చేసేదానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే అక్కడ ఆ స్థాయిలోనే సెక్రటేరియట్ ప్లస్ వాలంటీర్ల సిబ్బంది అక్కడి నుంచి స్టార్ట్ అయినారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని తూచా తప్పకుండా గ్రామ స్థాయి నుండి మండల స్థాయి వరకు, జిల్లా స్థాయి వరకు పోతే కనీసం జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడో ఒకసారి చూస్తారు ఖచ్చితంగా. ఓ ఇక్కడ గంగవరంలో ప్రోగ్రాం పెట్టారు, నాకు thanks చెప్తున్నా, చూసుకుంటే అంతవరకు ఆయన చూసుకుంటే మనకు చాలా సంతోషంగా ఉంటుంది. మీరు చాలా ప్రభుత్వాలు చూసింటారు, చాలామంది నాయకులు చూసింటారు, చాలామంది సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరినీ చూసింటారు, మినిస్టర్లు. అది ఇక్కడ కూడా మేము ముగ్గురున్నాం. ఎమ్మెల్యే గారు ఉన్నారు, జెడ్పీ చైర్మన్ ఉన్నాము, ఎంపీ గారు ఉన్నాము. మా గురించి, మా క్యారెక్టర్ గురించి, మేము ఓట్లు వేసుకొని మీరు వేసిన ఓట్లతో మేము గెలుచుకున్న తర్వాత మీకు అందుబాటులో ఉన్నామా లేదనేది మేము వెళ్ళిన తర్వాత కాదు, మేము రాకముందు కూడా మీరు గుర్తుంచుకునే ఉంటారు. కాబట్టి మేము మొట్టమొదటి రాజకీయ నాయకులు అనే వాళ్ళు ప్రజలు ఓట్లేసి గెలిపిస్తారు కాబట్టి వారికి అందుబాటులో ఉండి ఆ గ్రామ స్థాయిలో ఆ గ్రామంలో ఎవరికి ఏమి కావాలనే సౌకర్యాలు చూసుకుంటూ ఉంటేనే మేము ఎంపీపీల పైన, జెడ్పీటీసీల పైన, ఎంపీటీసీల పైన, సర్పంచుల పైన అజమాయిషీ చేయనక్కర్లేదు. మీరున్నారు ప్రభుత్వానికి, ఈ నాయకులకు మధ్యలో మీరున్నారు కాబట్టి మీ సేవల్ని మేము ఉపయోగించుకుంటే వీరి తరఫున ఖచ్చితంగా ప్రతి కుటుంబంలో ప్రతి వ్యక్తికి మనము సహాయం చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి జగనన్న సంక్షేమ పథకాలు అమలు పరచట్లో మీరు చూపించే శ్రద్ధను మేము చూపించలేం. కాబట్టి దయచేసి ఇక ముందు ముందు కూడా మీరు ప్రభుత్వానికి వారధులుగా ఉండేదే కాకుండా జగనన్న ప్రభుత్వాన్ని ఆదుకొని జగనన్నకు అన్ని విధాలుగా అండగా ఉంటూ కంటికి రెప్పలాగా ఆయన ప్రభుత్వాన్ని మీరు అందరూ కాపాడుకోవాలని నేను మరీ మరీ కోరుకుంటూ వేదిక పైన చలపతి రెడ్డి గారు, శ్రీరామరెడ్డి గిరి గారు, హేమంత్ అన్న, మోహన్
గారికి పాలాభిషేకం చేస్తున్నారు. దయచేసి అందరూ కూడా లేచి నిలబడి గట్టిగా చప్పట్లు తెరిచి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
అందరితో కలిసి ఫోన్ చేస్తాం.
రా, అది.
అన్న హరీష్ అన్న కొంచెం హరీష్ అన్న దగ్గర దగ్గర.
నెక్స్ట్.
అన్నా అన్నా ఒక సెకండ్. హలో.
గారు, జెడ్పీ చైర్మన్ గారు ఆలస్యం అయిపోతుంది కాబట్టి వాళ్ళు బయలుదేరుతున్నారు. వాళ్ళని పంపించేసి నేను మీ అందరితో కలిసి మాట్లాడుకుంటా కలిసి భోంచేద్దాం, సరేనా?
ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలో దాదాపు 1,35,000 మందికి ఉపాధి కల్పిస్తూ, ఉద్యోగాలు ఇస్తూ, గ్రామ వార్డు సచివాలయాలను ఏర్పాటు చేస్తూ, మరి వారికి సర్వీస్ రెగ్యులరైజేషన్ చేసి, ప్రొబేషన్ డిక్లరేషన్ చేసి, రెగ్యులర్ ఉద్యోగుల ఏవైతే వర్తిస్తాయో వాటన్నింటినీ కూడా వాళ్ళకు కూడా వర్తింపు చేయడం జరిగింది. మరి దానిపైన గంగవరంలో ఉన్నటువంటి సచివాలయ ఉద్యోగులందరూ కూడా thank you CM sir అనేటటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని ఈ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపేటటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి మన గౌరవ పలమనేరు శాసనసభ్యులు శ్రీ వెంకటేగౌడ గారు, అదేవిధంగా పార్లమెంటు సభ్యులు రెడ్డప్ప గారు, అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీ శ్రీనివాసులు గారు, ఇంకా గంగవరం మండలానికి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు, ఎంపీటీసీలు, సర్పంచులు, మండల అధికారులు, మరి సచివాలయ సిబ్బంది అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి వీరి ముఖ్యంగా వీరేమంటే ఈరోజు ఇంతమందికి ఉపాధి ఉద్యోగాలు కల్పించడమే కాకుండా వారందరి సర్వీస్ కూడా రెగ్యులరైజ్ చేయడం అనేది చాలా ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టంగా మరి పరిగణిస్తూ వీరందరూ కూడా ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలపాలనేటటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారు. మరి కార్యక్రమం బ్రహ్మాండంగా జరిగింది. ఇందుకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాను.